మాస్టర్ ప్లాన్ రోడ్ల టీడీఆర్ బాండ్ల వివరాలు ఇవ్వాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి సమాచార హక్కు చట్టంకు దరఖాస్తు చేసుకున్నారు. Tirupati నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టీడీఆర్ బాండ్ల ముసుగులో జరిగిన భారీ దోపిడీపై హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం ఫిల్ వేసేందుకు తాను సిద్ధమని ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. Tirupati లో మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసిన వ్యవసాయ భూములను కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ పరిధిలోకి ప్రభుత్వ అనుమతితో తీసుకుని వచ్చారా, ఉంటే వివరాలు ఇవ్వాలన్నారు. Tirupati నగర అభివృద్ధి కోసం కొంతమంది స్వచ్ఛందంగా, మరికొంతమంది దగ్గర బలవంతంగా లాక్కున్న తరతరాలుగా అనుభవిస్తున్న భూములకు సక్రమంగా టీడీఆర్ బాండ్లు ఇవ్వకుండా కమిషన్ల కోసం వేధించారని ఆరోపించారు. Tirupati లో మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసిన కొన్ని స్థలాలలో కోర్టు కేసులు పెండింగ్లో ఉన్నాయని, అలాంటి వాటికి టీడీఆర్ బాండ్లు ఎలా ఇచ్చారో తెలపాలన్నారు. Tirupati లో వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్లకు సంబంధించి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అధికారులు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఇచ్చిన వాల్యుయేషన్ సర్టిఫికేట్ కాపీలను ఇవ్వాలని కోరారు.
టీడీఆర్ బాండ్లు అనేది ఎవరెవరికి ఏ ప్రాతిపదికన సబ్ రిజిస్టర్ వాల్యూ అనేది ఎవరు నిర్ణయించారు అంటే కేవలం కొన్ని సర్వే నెంబర్లకు మాత్రమే మీరు వాల్యూ నిర్ణయించారా, లేదా ఆ ప్రాంతానికి అన్నిటికీ కూడా రెసిడెన్షియల్, కమర్షియల్, అగ్రికల్చర్ అని ఏమైనా నిర్ణయించారా అన్నటువంటి సమగ్ర సమాచారాన్ని నాకు సమాచార హక్కు చట్టం ద్వారా ఇమ్మని చెప్పి నేను చలాన్లు కూడా కట్టి పంపించాను. దానికి అయ్యే ఖర్చులు కూడా నేను ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ సమాచార హక్కు అధికారికి నేను చెల్లించేదానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే కొంతమంది ప్రజలు ఈరోజు నగర అభివృద్ధి కోసం తమ సొంత భూములు తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూముల్ని ఈరోజు మాస్టర్ ప్లాన్ రోడ్ల కోసం ఇస్తే వాళ్ళకి ఇప్పటి వరకు కూడా టీడీఆర్ బాండ్లు ఎందుకు ఇవ్వలేదు అన్న దాని మీద నేను సమాచారాన్ని సేకరించిన తర్వాత మళ్ళా నేను మాట్లాడతాను. దీనిలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఈరోజు రాష్ట్రంలో వెలుగు చూస్తున్నాయి. వైజాగ్లో పోయి Tirupati బాండ్లు ఎవరమ్మారు, ఎంతకమ్మారు, అక్కడ ఉన్నటువంటి ధరకి ఎంత రెట్టింపు ధరకి అమ్మారు, ఎంతమంది దగ్గర టీడీఆర్ బాండ్లని ముసుగుగా బూచిగా చూపెట్టి భయపెట్టి దండుకున్నారన్న విషయాలన్నీ కూడా త్వరలో వెలుగులోకి తీసుకొస్తాను. అవసరమైతే ఎవరైతే అమాయక ప్రజలు ఈరోజు నగరం అభివృద్ధి చెందాలని మాస్టర్ ప్లాన్ రోడ్ల కోసం స్థలాలు ఇచ్చారో వాళ్ళకి న్యాయం జరగాలి. వాళ్ళందరికీ కూడా చట్ట ప్రకారం టీడీఆర్ బాండ్లు ఇవ్వాలి. ఇవ్వలేని పక్షంలో దీనికి సహకరించినటువంటి కమిషనర్ల మీద, టౌన్ ప్లానింగ్ అధికారుల మీద, నగరపాలక సంస్థలోని కీలక విభాగాలలో పనిచేసి ఈరోజు అవినీతిని ప్రోత్సహించిన అధికారుల మీద, వీళ్ళకి సహకరించినటువంటి సబ్ రిజిస్ట్రార్ గారి మీద ఖచ్చితంగా ప్రజల తరపున హైకోర్టులో పిల్లు వేయబోతున్నానని హెచ్చరిస్తున్నానండి.